ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి న్యాయవాదులకు, నా జర్నలిస్టులకు, నా బంధుమిత్రులకు అభినందనలు. నాకు న్యాయవాది వృత్తి, పాత్రికేయము రెండు కళ్ళు లాంటివి. కాకపోతే నాకు న్యాయవాది వృత్తి కన్నా పాత్రికేయ రంగం అంటేనే చాలా అభిమానం. దానికి కారణం ఏమిటంటే, నేను 20 సంవత్సరాల వయసులోనే ఈనాడు ఎడిటోరియల్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ జస్టిస్ ఎన్వి రమణ, వేమూరి రాధాకృష్ణ గారు మరియు సజ్జల శివరామకృష్ణారెడ్డి గారి దగ్గర శిష్యరికం చేశాను 12 సంవత్సరాలు ఈనాడు డెస్క్, ఎడిటోరియల్ డెస్క్లో. అలాగే తర్వాత ఏబికే ప్రసాద్ గారి టీంలో వార్తా పేపర్లో 6 సంవత్సరాలు కూడా పనిచేయడం జరిగింది. దాని మూలంగా నాకు పాత్రికేయ రంగం అంటే చాలా అభిమానం అన్నమాట. అందుకని నేను ఎంతో నాకున్నటువంటి ఆర్థిక వనరులతో ఎంతో ప్రయాస వచ్చి DRK టైమ్స్ని స్థాపించడం జరిగింది. 3 సంవత్సరాల తర్వాత DRK Times తో DRK Times daily news paper, అలాగే న్యూస్ ఛానల్, మామూలుగా ప్రజల్లో ప్రతిభావంతం చేసేటానికి వ్యాసాలు రాసి అవి న్యూస్ బ్లాగ్లో కూడా పెడుతూ ఉంటాను అనమాట. దాని మూలంగా నేను DRK Times అనేది కొంచెం కృష్ణా, ఉభయ కృష్ణా జిల్లాల్లో కూడా సంచలనాలు సృష్టించింది. ఎన్నో ఎన్నో సంచలనాత్మక వ్యాసాలు రాయడం జరిగింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద, వాటి మీద ఎన్నో సంచలనాత్మకమైన వ్యాసాలు రాయడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయాలని 13 రోజుల పాటు మేమందరం న్యాయవాదులము అకుంఠ దీక్షతో రిలే నిరాహార దీక్షలు చేసి మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారితో పత్తిపాటి పుల్లారావు గారిని కలిసి గుడివాడలో చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని మొట్టమొదటిసారిగా చెప్పించడం మా యొక్క విజయము. అలాగే పాత్రికేయ రంగంలో నాకు డాక్టరేట్ అవార్డు కూడా రావడం జరిగింది మ్యాజిక్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ద్వారా. అలాగే నేషనల్ ఎలైట్ అవార్డు వచ్చింది. అలాగే పోయిన నెల 26వ తారీఖున గ్లోబల్ ఫౌండేషన్ వారిచే జాతీయ స్థాయి నంది అవార్డు కూడా పాత్రికేయ రంగంలో దక్కించుకోవడము గర్వంగా భావిస్తున్నాను. నేను ఉన్నంతకాలం నా DRK Times ఎటువంటి ప్రలోభాలకి బెదిరింపులకి లొంగకుండా విజయవంతం చేస్తానని ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తోటి జర్నలిస్టులకి, నా తోటి న్యాయవాదులకి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి జర్నలిస్టులకి, న్యాయవాదులకి, బంధుమిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను చిన్నతనంలోనే 20 సంవత్సరాల వయసులోనే హైదరాబాద్ ఎడిటోరియల్ డెస్క్లో సజ్జల శివరామకృష్ణారెడ్డి గారు మరియు retired chief justice NV Ramana గారు, ఆంధ్రజ్యోతి ఎండి వేమూరు రాధాకృష్ణ గారి డెస్క్లో పనిచేయడం జరిగింది 12 సంవత్సరాల పాటు ఎడిటోరియల్ డిపార్ట్మెంట్లో. ఆ తర్వాత మళ్ళీ 6 సంవత్సరాలు ఏబికే ప్రసాద్ గారి సారథ్యంలో వార్తా పేపర్లో ఎడిటోరియల్ డిపార్ట్మెంట్లో పనిచేయడం మూలంగా నాకు న్యాయవాది వృత్తి కన్నా సరే పాత్రికేయ రంగం అంటే చాలా అభిమానం అనమాట. న్యాయవాది వృత్తి, పాత్రికేయం రెండు నాకు కళ్ళు లాంటివి. కాకపోతే పాత్రికేయ రంగం అంటే కొంచెం సేవా రంగం కాబట్టి దాని మీద నాకు ఇంట్రెస్ట్ కలిగి నాకున్నటువంటి ఆర్థిక వనరులతో DRK టైమ్స్ని స్థాపించడం జరిగింది. DRK Times ద్వారా న్యూస్ ఛానళ్ళని, న్యూస్ పేపర్ని మరియు ప్రజలను ప్రతిభావంతం చేసేటటువంటి వ్యాసాలని రాసి న్యూస్ బ్లాగ్లో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు, దాడులకు కూడా గురవ్వడం జరిగింది. అయినా సరే ఏమాత్రం చెక్కు చెదరక, బెదరక ఈ DRK టైమ్స్ని దిగ్విజయంగా నడిపిస్తున్నాను. ఇక ముందు కూడా అలాగే DRK టైమ్స్ని స్థాపిస్తానని, నేను DRK టైమ్స్ని స్థాపించిన రోజే బెదిరింపులకి, దాడులకి బెదరనని నిశ్చయించుకుని నిర్భయంగా నడుపుతున్నాను. తర్వాత సమయంలో కూడా ఇలాగే నేను ఉన్నంతకాలం DRK Times స్థాపించి ప్రజా సమస్యల మీద పోరాడతానని మనవి చేస్తూ నా కార్యక్రమానికి వచ్చినటువంటి తోటి జర్నలిస్టులకి, న్యాయవాదులకి, బంధుమిత్రులకి కృతజ్ఞాభివందనాలు తెలుపుకుంటున్నాను.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.